Welcome to A K one T V News.
బాధ్యతను ఇచ్చినటువంటి నా యజమాని, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజాప్రేమికుడు, శాసనసభ్యులు గౌరవ డాక్టర్ bvjayanageswarareddy sir గారికి శిరస్సు వంచి నమ పాదాభివందనాలు చేస్తున్నాను సార్. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి టౌన్ బ్యాంక్ నూతన పాలకవర్గ కమిటీ సభ్యులకు, బ్యాంక్ సిబ్బందికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా సార్. అదేవిధంగా ఈరోజు ఈ నియామకానికి మద్దతు తెలపడానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా బ్యాంక్ సభ్యులకు కూడా పేరు పేరున కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాను సార్. ఆ శ్రీరామచంద్రమూర్తి కాలి స్పర్శతో రాయి ఆడదైందని చదివాం, విన్నాం. కాకపోతే ఈరోజు ఎమ్మెల్యే గారు నా మీద చూపిన కృతజ్ఞతా భావం నా జన్మ ధన్యమైందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు సార్. వాస్తవంగా అయితే మీ అందరికీ తెలిసినట్టే ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించే విషయంలో M L A doctor B V Jaya Nageswara sir గారు తన తండ్రి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారితో పోటీ పడుతున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడున్న ఎంతమందికి తెలుసో గానీ ఈరోజు నా ఈ పదవి విషయంలో కూడా ఎమ్మెల్యే గారు తన తండ్రి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారితో పోటీ పడ్డారని సభాముఖంగా తెలియజేస్తున్నారు సార్. ఎంతవరకు ఎంతమందికి తెలుసో తెలియదు కానీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో సార్ నందవరం మండలం నాగల్దిన్న గ్రామంలో మైనార్టీ సామాజిక వర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎన్ఏ రషీద్ గారు ఒక చిన్న టీ కొట్టు పెట్టుకుని తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఎప్పుడు ఏ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు వచ్చినా చురుగ్గా పాల్గొనే వ్యక్తి ఆయన. ఆ రోజుల్లో ఆయన నిజాయితీకి మెచ్చి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు ఆయనకు ఎంపీటీసీగా అవకాశం ఇచ్చి సందర్భానుసారం ఎంపీపీని చేసిన ఘనత ఆ మహానుభావుడు బివి మోహన్ రెడ్డికి దక్కింది. మళ్ళీ దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఓ చేనేత సామాజిక వర్గానికి చెందిన నాకు ఓ ఎమ్మెల్యే